హలో ఎవ్రీవన్, మా ఇంట్లో వచ్చిన ఫస్ట్ అరటి గెల. అయితే ఈ పైనున్న హస్తాలు బాగానే ఉన్నాయి కానీ కిందవన్నీ కూడా ఇట్లా ఎండిపోతున్నాయి పిందెలు. అందుకని చెప్పి పైన గెల అయినా మంచిగా పెరుగుతుంది అని చెప్పి అక్కడ వరకు కట్ చేసేసాము. ఈ పువ్వుతో ఈ మధ్య కొన్ని వీడియోస్లో చూస్తున్నాము, కూర చేస్తున్నారు కదా ఈ పువ్వులతో. అయితే మనం కూడా ట్రై చేద్దాం అని చెప్పి చేసాము. చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా బాగుంది. చాలా సింపుల్ మెథడ్లో చేసాము. ఫస్ట్ ఈ పువ్వులన్నింటినీ తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టేసాము. దీని తర్వాత వేపించిన శనగపప్పు, కందిపప్పు, ఎండుమిర్చి మిక్సీ వేసి ఫైన్ పేస్ట్ లాగా చేసుకొని ఆయిల్లో ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కరివేపాకు వేసి ఫ్రై అయిన తర్వాత ఈ పేస్ట్ని వేసి అది కూడా ఫ్రై అయిన తర్వాత ఈ ఉడకబెట్టిన ముక్కలు వేసి కొంచెం సాల్ట్, కొంచెం కారం, ఎందుకంటే ఎండుమిర్చి వేసాం కాబట్టి కొంచెం కారం అయితే సరిపోతుంది. ఇంకా ఫ్రై అయిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని లాస్ట్లో ఒక రెండు నిమిషాలు అట్లా అట్లా ఫ్రై చేసిన తర్వాత సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది కూర. మీ ఇంట్లో అరటి చెట్టు ఉంటే కంపల్సరీ ట్రై చేయండి.